మరి ఈసారి ఎవరు రీ ఎంట్రీ ఇస్తారు అనేసి అనుకుంటున్నారు?
గమ్ము సారీ సారీ దమ్ము దమ్ము శ్రీజ,
ఇద్దరు ఇస్తున్నారు కదా, ఇంకోళ్ళు ఎవరు?
భరణి భరణి గారు ఖచ్చితంగా.
ఓకే, మళ్ళీ బాండింగ్స్ వల్ల బయటికి వెళ్ళే అవకాశం ఉందా భరణి?
లేదండి, ఈసారి ఆయన అసలు స్టార్టింగ్ లోనే చెప్పాడు, ఈ వీక్ లో వెళ్ళక ముందే, లాస్ట్ వీక్ వెళ్ళక ముందే చెప్పారు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈసారి భరణి అంటే ఏందో నేను చూపిస్తానని చెప్పేసి, ఈసారి నేను గేమ్ లో దిగబోతున్నా అని చెప్పేసి చెప్పాడు.
అవును.
ఆ లోపల బయటికి తీసుకొచ్చేసారు, పుసుక్కుని బయటికి తీసుకొచ్చేసారు. అంటే మనోడు మన గ్రేస్ ని చూపిద్దాం అనుకునే గ్యాప్ లో బయటికి తీసుకొచ్చేసారు. ఆయన అప్పుడెప్పుడు యాక్సిలేటర్ అవ్వాల్సింది, యాక్సిలేట్ అవ్వలేదు. ఇప్పుడు యాక్సిలేటర్ ఇద్దాం అనుకునే గ్యాప్ లో వైర్ తెగిపోయింది, నాన్నెందుకు బయటపడ్డాడు. అందుకని చెప్పేసి ఈసారి నాన్నని లోపలికి పడేస్తున్నాం మళ్ళీ. ఈసారి నాన్న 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 కాదు, ఈసారి కప్పు కొట్టుకొని వస్తాడు. భరణి గారి మీద ఒక మంచి స్లోగన్ కూడా చెప్తాను మీకు, ఒకసారి తీసుకోండి. మనల్ని మోస్తుంది ఈ నేల ధరణి, మనల్ని మోస్తుంది ఈ నేల ధరణి, కానీ ఈసారి బిగ్ బాస్ లో కప్పు కొట్టేది భరణి. అది ఖచ్చితంగా కొడతాడు, చూసుకుందాం మ్యాన్.
ఓకే, ఇమాన్యుయల్ స్ట్రాంగ్ అంటున్నారు, ఇమాన్యుయల్ కప్పు తీసుకుంటాడు అనేసి అంటున్నారు, లేదంటే తనుజ తీసుకుంటుంది అంటున్నారు.
లేదు, ఈసారి భరణి గారు ఎంట్రీ ఇచ్చినందుకు కప్పు తీసుకెళ్ళడానికే, కప్పుని క్లీన్ చేసి ఉంచండి అమ్మా, మావాడు వస్తున్నాడు, తీసుకుంటున్నాడు.
ఓకే
ఆ
ఓకే మరి రమ్య మోక్ష వెళ్ళిపోయింది వీక్ పర్సన్ కాబట్టి, సో ఇప్పుడు ఉన్న హౌస్ మేట్స్ లలో కూడా ఎవరు వీక్ అనేసి అనుకుంటున్నారు?
మాధురి గారు బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చిందండి అని చెప్తా.
ఓకే ఓకే.
ఆ.